నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు బంపర్ ఆఫర్తో వెహికల్ తీసుకొచ్చినామండి. ఈ వెహికల్ వచ్చేసి మారుతి ఎర్టిగా 2016 మోడలు ZDI vehicle అండి. బంపర్ ఆఫర్ అంటే బంపర్ ఆఫర్తో తీసుకొచ్చిన మీకు వచ్చేసి ఇక బంపర్ ఆఫర్ అన్నది ఇప్పుడు మొత్తం చూపించిన తర్వాత మీకు చెప్తా, మీరు అసలు చెప్తే నమ్మరు. మీకు అంత అంటే ఇప్పుడు ఎవరికైనా కిరాయిలు కొట్టుకోవటానికైనా పెద్ద ఫ్యామిలీకైనా మైలేజ్ల పాటు మైలేజ్లో మాత్రం సూపర్ అంటే సూపర్ వస్తుందండి. మీకు 20 దాకా మైలేజ్ వస్తుంది. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. 7 సీటర్ వెహికల్, డీజిల్ వెహికల్ వచ్చేసి వెహికల్ మాత్రం ఒక దాదాపుగా లక్ష చిల్లర తిరిగిందండి వెహికల్ వచ్చేసి. అది కూడా చూపిస్తాం మీకు. వచ్చేసి బంపర్ ఆఫర్తో ఇస్తాను ఈరోజు. మొత్తం చూడండి, బంపర్ ఆఫర్ అంటే బంపర్ ఆఫరు. ఇంత బంపర్ ఆఫర్ మీకు ఎక్కడ దొరకది. ఒకసారి వెహికల్ చూపిస్తా, చూపించిన తర్వాత మీకు మొత్తం టోటల్ డీటెయిల్స్ చెప్తా చూడండి. అలాయ్ వీలు, అలాయ్ వీలు, డీజిల్ వెహికల్, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, టాప్ కూడా చూసుకోవచ్చు. వెనకాల third row seat, 7 seater vehicle అండి ఇది. రూప్ కూడా అంటే చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. Driver air bag, audio control, company music system, AC చూసుకోవచ్చు. ఇది co driver air bag, 5 speed manual gear చూసుకోవచ్చు. సీట్లు కూడా కొత్తగా ఉన్నాయి. Bluetooth connecting, reading వచ్చేసి రీడింగ్ కదా చూపించేది.
చూసుకోవచ్చు, 1,26,000 తిరిగింది రీడింగ్ వచ్చేసి. ఇది mirror adjustment, auto fold mirror చూసుకోవచ్చు. మిర్రర్ ఫోల్డ్ అవుతాయి. మళ్ళీ ఈ బటన్ నొక్కగానే చూసినా auto mirror fold. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 1,26,000 తిరిగిందండి. వెహికల్ వచ్చేసి మన ఎర్టిగా జెడ్డిఐ ప్లే, జెడ్డిఐ వచ్చేసి మీకు ఎస్హెచ్విఎస్ వస్తుంది. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉన్నది. ఇది వచ్చేసి మీకు బంపర్ ఆఫర్తో అంటే బంపర్ ఆఫర్తో ఇస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు 6 లక్షల వరకు ఫైనాన్స్ అవుతుందండి. మీరు కేవలం 60,000 తెచ్చుకోరి, మీకు లోన్ చేయించిస్తామండి. సిబిల్ మరి బరాబర్ ఉంటేనే అవుతుందండి. సిబిల్ మరి బరాబర్ లేకపోతే కాదు, సిబిల్ బరాబర్ ఉండాలి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీరు తెలంగాణలో మీరు ఎక్కడైనా ఉండండి, తెలంగాణ వెహికల్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు కలవదండి. ఇది వచ్చేసి తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు 6,60,000 రూపాయలు చెప్తాను. మీకు 60,000 మీద తెచ్చుకోరి, మీకు 6 లక్షలు లోన్ చేయించిస్తామండి. మేమే ప్రతి వీడియోలో చెప్తా అంటాం, లోన్ మేమే చేయించిస్తామని చెప్పని. అందుకని చెప్పని ఈ లోన్ కూడా మేమే చెప్తున్నామండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు బంపర్ ఆఫర్తోని ఇస్తున్నామండి. 60,000 తెచ్చుకోరి, 60,000 తెచ్చుకుంటే మీకు లోన్ మేమే చేసిస్తామండి. 2016 model ZDI vehicle, SHVS, smart hybrid engine అండి. సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి, ఒక మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోవచ్చు. <clears throat> ఇంకేమైనా డౌట్ ఉంటే మీకు డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, మాకు కాల్ చేయొచ్చు. మీకు తెలంగాణలో మీరు ఎక్కడైనా ఉండనియండి, మీరు లోన్ చేయించే బాధ్యత మాది. మీకు ఒక 60,000 తెచ్చుకోరి, 60,000 బంపర్ ఆఫర్తో ఇస్తున్నామండి. 60,000 తెచ్చుకోరి, 6 లక్షల రూపాయలు లోన్ మేమే చేయిస్తామండి. మీరు సిబిల్ బరాబర్ ఉండాలని, సిబిల్ లేకుంటే 6 లక్షలు రావాలంటే రాదు. 6 లక్షల రూపాయలు లోన్ అవుతుందండి. మీకు కిరాయిలకైనా దేనికైనా పెద్ద ఫ్యామిలీకైనా దేనికైనా పనిచేస్తుందండి. 7 సీటర్ వెహికల్, డీజిల్ వెహికల్, లీటర్కు 20 మైలేజ్ ఇస్తుందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి <clears throat> మీకు హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి వచ్చి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. ఇది కాకుండా మనోజ్ కార్స్ కాజీపేట అని చెప్పని గూగుల్లో టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం టోటల్ వచ్చేస్తుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఒకసారి వచ్చి చూసుకోరు, ఒక మెకానిక్ కూడా తెచ్చుకొని మా దగ్గర డౌట్ ఉంటే వెహికల్ చెక్ చేసుకోరి. జెడ్డీఐ వెహికల్ అండి, 2016, కేవలం 60,000 తెచ్చుకోరి, 6 లక్షల రూపాయలు లోన్ అయితే. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.